మనవాడు పొద్దు పొద్దునే పుట్ట తేనె తీయడం తీసుకొచ్చాడు. చూద్దాం ఒకసారి నిజంగా ఉంటుందో డమ్మబుస్ అవుతుంది అనేది.
లేదు డమ్మ బుస అవుతుంది.
వీటిది ఎక్కడ వెళ్ళినా తేనెలన్నీ మాకు టెండర్ కొడుతున్నాయి. ఈ తేనెతైనా నిరూపించుకుంటాడు లేదు.
జాక్పాట్ కొడదామని ఇద్దరు డిసైడ్ చేసుకున్నాము. చూడండి గైస్,
చూడండి ఫ్రెండ్స్, తీసుకొని వచ్చాడు ప్రజెంట్ దగ్గరలో వచ్చింది, రికార్డ్ అవుతుంది చూడు.
హరిలో రంగ హరి కేకలాగా ఉంది కదా, చూడండి మరి ఇలా
ఇంతేనా?
హరిలో రంగ హరి. ఆయిల్ తీస్తానా? లేదు,
మాకైతే ప్రజెంట్ ఇంతే దొరికింది ఫ్రెండ్స్. ఇది మా చూడండి ఒకసారి
ఇంతే దొరికింది ఆయిల్, ప్యూర్ నేచురల్.
తిను, నాకు ఇది ఇచ్చే దా.
ముళ్ళు లేవు కదా.
ముళ్ళు నన్ను గుచ్చావు కదా బా.